ఒక్కసారి కళ్ళు మూసుకొని ఊహించండి, మీ చుట్టూ ఉన్న ప్రతి వస్తువు, ఆకాశం, నక్షత్రాలు, గ్రహాలు, ఆఖరికి మీరు కూడా ఒక ఒక శ్వాసలో కనపడటం, మరొక శ్వాసలో ఆవిరైపోవటం. ఈ విశ్వంలో మనం ఎంత చిన్నవారమో అర్థమవుతుంది అనుకోండి. కానీ అంత చిన్నవాడైన మనిషికి వచ్చిన గొప్ప వరం ఆలోచన. అయితే ఈ ఆలోచనను మనం నిజంగానే వినియోగిస్తున్నామా? ఈ సృష్టి గురించి మనం తెలుసుకున్నది ఎంత? మనం నమ్ముకున్న సైన్స్ అసలు వాస్తవాలు అన్నింటినీ తెలుసుకుందా? ఈ ప్రశ్నలకు సమాధానాలు మీరు ఊహించని నిజాలను తెలుసుకుందాం. మనకు తెలియని bramhand rahasyalu. బ్రహ్మాండం అంటే ఏమిటి? మన భాషలో బ్రహ్మాండం అంటే ఒక పెద్ద విషయం, ఓ అద్భుతమైన అంచనాకు వెలువడి ఉండే పదం. కానీ భారతీయ జ్ఞానం ప్రకారం బ్రహ్మాండం అంటే బ్రాహ్మణి అండం, అంటే బ్రహ్మ సృష్టి. హిందూ ధర్మంలో చెప్పినది ఏంటంటే విశ్వంలో పద్నాలుగు లోకాలు, ముప్పై మూడు కోట్ల దేవతలు, అగ్నిని మించిన వేడిని, మంచుని మించిన చలిని, నగ్నమైన శూన్యాన్ని కలిగిన ఒక శక్తి ఉంటుంది. అదే బ్రహ్మాండ శక్తి. శాస్త్రవేత్తలు బిగ్ బ్యాంగ్ అనే ఒక విస్ఫోటంతో యూనివర్స్ క్రియేట్ అయింది అని మనకు చెప్తున్నారు. కానీ మన పురాణాలు అసలు రూట్ కాజ్ గురించి చెప్తున్నాయి. బ్రహ్మ తానే సృష్టికర్త, కానీ అతనికి ఒక తండ్రి ఉన్నాడు. అతని పేరు పరబ్రహ్మ. మనకు తెలిసిన అబ్నార్మల్ యూనివర్స్ అంటే తొంభై మూడు బిలియన్ లైట్ ఇయర్స్ స్పీడ్తో ఉండే మ్యాటర్. కానీ భారతీయ మునులు చెప్పేది ఏంటంటే ఇది కేవలం మన కంటికి కనిపించేది మాత్రమే. పరబ్రహ్మ అయినది కనపడదు, కానీ అది కూడా ఉంది. మన పురాణాలలో చెప్పిన ప్రకారం శూన్యం నుంచి శబ్దం వచ్చింది, శబ్దం నుంచి స్పర్శ, స్పర్శ నుంచి రూపం వచ్చింది, రూపం నుంచి రుచి వచ్చింది, రుచి నుండి గంధం. ఇదే పంచభూతాల ఉత్పత్తి క్రమం. ఇది కేవలం విశ్వంలో కనిపించే విషయం కాదు, మన శరీర నిర్మాణం కూడా ఇదే క్రమాన్ని అనుసరిస్తుంది. అంటే మనిషి అనే జీవి కూడా ఒక చిన్న బ్రహ్మాండమే. అసలు బ్రహ్ముడి కాలం ఎలా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఇది వినగానే మీరు షాక్ అవుతారు. మనకి ఒక సంవత్సరం అంటే చాలా, కానీ బ్రహ్మకి ఒక రోజు అంటే four point thirty two billion సంవత్సరాలు. అంటే ఒక బ్రహ్మదేవుడు ఒకసారి కళ్ళు తెరిచి మూయటానికి మనం లక్షల యుగాలు బ్రతుకుతుంటాం. ఇది ఇలా ఉండగా బ్రహ్ముడి జీవితం మొత్తం వంద సంవత్సరాలు, అంటే ముప్పై ఒక్క ట్రిలియన్ సంవత్సరాలు. ఇప్పుడు మీరు ఊహించండి మనం సృష్టిలో ఎంత చిన్నవాళ్ళము. మన శరీరం బ్రహ్మాండంతో ఎలా కనెక్ట్ అయిందో మీరు ఊహించి ఉండరు. హిందూ తత్వం ప్రకారం మన శరీరంలో ఏడు చక్రాలు బేస్ నుంచి క్రౌన్ వరకు ఈ విశ్వంలో ఉన్న ఏడు లోకాలను ప్రతిబింబిస్తాయి. ఎగ్జాంపుల్కి మూలాధార చక్రం భూలోకానికి, అనాహత చక్రం స్వర్గలోకానికి, సహస్రార చక్రం బ్రహ్మలోకానికి. ధ్యానం ద్వారా ఈ చక్రాలను యాక్టివేట్ చేస్తే మనిషి బ్రహ్మాండ సంబంధిత జ్ఞానాన్ని పొందగలడు అనే విశ్వాసం ఉంది. ఇది కేవలం జ్ఞానం కాదు, ఇది ఒక సైద్ధాంతిక విజ్ఞానం. ఇది శ్రీకాల జ్ఞానం. పాతాళ లోకాలు నిజంగానే ఉన్నాయి అంటారా? తపోలోకాలు కూడా ఎక్కడ ఉన్నాయంటారు? మన పురాణం ప్రకారం పద్నాలుగు లోకాలు ఉన్నాయని ఇందాక చెప్పుకున్నాం. ఏడు లోకాల పైన ఉంటాయి. అవి భూ, భోహ, స్వాహ, మహ, జనహ, తపః, సత్యం. మరో ఏడు లోకాలు కింద ఉంటాయి. అవి కూడా తెలుసుకుందాం. అతల, వితల, సుతల, తలతల, మహాతల, రసతల, పాతాళ. ఇవి ఊహలు కావు, ఇది ఒక డైమెన్షనల్ సిస్టమ్. ఇవి తపోలోకమా లేదా మునుల తపస్సుతో ఏర్పడిన టైం బబుల్స్ లాంటివా? బ్రహ్మాండం ఏకకాలంలో ఎంత మారుతుందో తెలుసా? ఇది ఒక సైకిల్. సృష్టి అంటే క్రియేషన్, స్థితి అంటే ప్రిజర్వేషన్, లయ అంటే డిస్ట్రాక్షన్, మళ్ళీ సృష్టి. ఇదంతా ఒక సైకిల్ లాంటిది. ఒక కల్ప వృత్తాంతంలా ఇది తిరిగి తిరిగి సాగే ప్రక్రియ.
ఇది ఒక్కసారి కాదు, అనేక బ్రహ్మాండాల స్థితిగతుల చక్రం. ఈ చక్రాన్ని నిర్వర్తించేవాడు విష్ణువు. ఈ చక్రాన్ని నిలిపివేసేది శివుడు. ఈ చక్రాన్ని మొదలుపెట్టేది బ్రహ్మ. ఇప్పటి వరకు మీరు విన్నది, చూసింది ఒక ప్రారంభం మాత్రమే. మీరు బ్రహ్మాండంలో ఎక్కడ ఉన్నారో, ఎందుకు ఉన్నారో, ఎవరు సృష్టించారో మీకు తెలిస్తే మీరు ఈ జీవితం వైపు చూసే కోణం మారిపోతుంది. పార్ట్ టూలో చూద్దాం బ్రహ్మదేవుడి జననం ఎలా జరిగింది, మహాశివుడు సృష్టికి ముందు ఎందుకు ఉండేవాడు, మన శరీరానికి బ్రహ్మాండంతో ఉన్న కనెక్షన్ ఏంటి. ఇదంతా తెలుసుకోవాలంటే పార్ట్ టూ అస్సలు మిస్ అవ్వకండి.